అసెంబ్లీ సమావేశాలకు ఏపీ ప్రభుత్వం రెడీ అవుతోంది. ఈ నెల 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించబోతోంది సర్కార్. 5 రోజుల పాటు ఈసారి సమావేశాలు కొనసాగబోతున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. అయితే ప్రభుత్వం ఈసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి సుముఖంగా లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం కష్టమని ఆర్థిక శాఖ భావిస్తోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్నే కొనసాగించాలని ఆలోచిస్తోంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెల 31తో ముగియబోతోంది. అయితే చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను మరో 3 నెలలు పొడిగిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలని భావిస్తోంది. ఆర్థిక వెసులుబాటు, వివిధ శాఖల్లోని ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వానికి క్లారిటీ రావడానికి మరో 2 నెలల సమయం పడుతుందని అంచనా వేస్తోంది. ఆర్థిక పరిస్థితిపై క్లారిటీ వస్తే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉంది.